నాయన మమ్మల్ని ఎంతగానో ప్రేమించి ప్రభా, ఈ మార్చి నెల వరకు మమ్మల్ని సజీవ లెక్కలించిన దాన్ని బట్టి నీకు లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా నీ సన్నిధిలో ప్రభా నిలవడానికి, ప్రభా నిన్ను ఆరాధించడానికి, నిన్ను స్తుతించడానికి నాకును మాకును మా కుటుంబానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు నాయన. ఎంతోమంది దినాన్ని క్షణాన్ని చూడలేని ఎంతోమంది ఉన్నారు ప్రభా. మమ్మల్ని సజీవ లెక్కలు ఉంచినట్టు కేవలం నీ ప్రేమ నీ కృపతో మమ్మల్ని విడిపించిన దాన్ని బట్టి నీకు వందనాలు. వాక్యంలోకి వెళ్తుండగా ప్రభా మీరు మాతో మాట్లాడండి ప్రభా. మనుషులు మాట్లాడుతుంది వ్యర్థం నాయన. మనుషులు ప్రభా రకరకాలుగా మాట్లాడతారు కానీ దానివల్ల ఉపయోగం ఉండదు. నీవు మాట్లాడితే మాకు జీవనైనా. ఆ మాటల వల్ల మా జీవితాన్ని ప్రభా ఏ రీతిగా నడుచుకోవాలి, ఏ రీతిగా నడవాలనే ఆలోచన ప్రభా మీరు మాకు నేర్పించండి. దైవసేవకుల నోటికి మీరు బోరగా ఉండి ప్రభా మీరు మాతో మాట్లాడండి ప్రభా. మనుషులు ఏం మాట్లాడినా దానివల్ల ఉపయోగం లేదు కానీ ప్రభా నీ ఇచ్చిన మాటలు మా జీవితంలో ఫలింపజేయాలి ప్రభా. విని విడిచిపెట్టేవారుగా కాకుండా, త్రోవ పక్క పడేవారు కాకుండా ప్రభా, ఏసే ఫలించలేని వారుగా కాకుండా ప్రభా, నీ మాటలు బట్టి మేము బలం పొంది ప్రభా ఇకనైనా మా జీవితాల్లో ప్రభా బలం పొందడానికి మీరు మాకు సహాయం చేయమని, వాక్యంతో ప్రతి ఒక్కరితో మీరు మాతో మాట్లాడమని, మీరే మహిమ పొందమని యేసు అని గొప్ప నామమున వేడుకుంటున్నాం తండ్రి.